సో రేపు వినాయక చవితి సందర్భంగా ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో ఎకో ఫ్రెండ్లీ Ganesha ఏర్పాటు చేశారు. సో కలెక్టర్ ఆధ్వర్యంలో ఈ ప్రోగ్రామ్ అంతా కూడా ఘనంగా నిర్వహించారని చెప్పుకోవచ్చు. సో ప్రతి ఒక్కరూ కూడా ఏడు వేల విగ్రహాలు తయారు చేశారంటే ఇది మామూలు విషయం కాదు. వరల్డ్ రికార్డ్స్ లో కూడా ఎక్కేసింది. ప్రజెంట్ మనం ఇది కొబ్బరి ఆకులతో చేసిన విగ్రహంగా చెప్పుకోవచ్చు. అలాగే మట్టి వినాయకుడినే పూజించాలి కాబట్టి ఓన్లీ మట్టితోనే ఈ రోజు పిల్లలందరూ కలిపి కూడా ఏడు వేల విగ్రహాలను ఇక్కడ ప్రజెంట్ రెడీ చేయడం, స్పాట్ లోనే కూడా వరల్డ్ రికార్డ్స్ రావడం కూడా చాలా అభినందించాల్సిన విషయంగా చెప్పుకోవచ్చు. సో ప్రజెంట్ స్టూడెంట్స్ ఉన్నారు, ఇవి రెడీ చేసిన స్టూడెంట్స్ తోనే మాట్లాడదాం. సో ఏ కాలేజ్ మీరు?
Government college of nursing Vijayawada.
Okay, ఎలా అనిపిస్తుంది? ఏంటి, ఏంతో చేశారు? ఓన్లీ మట్టి వినాయకుడినే ఎందుకు పూజించాలని ఏం చెప్పాలనుకుంటున్నారు?
మేమైతే మట్టి వినాయకుడు చేసాము, ఎందుకంటే ఈకో ఫ్రెండ్లీ. ఇంక అందులో సీడ్స్ కూడా కొన్ని ఇచ్చారు, వాటిని కూడా పెట్టాం. ఎందుకంటే ఒకవేళ తర్వాత నిమజ్జనం తర్వాత కూడాను మనకి ఈకో ఫ్రెండ్లీ కాబట్టి ఎటువంటి మొక్కలు పెరగడం వల్ల కానీ మన నేచర్ని మనం కాపాడుకునే పద్ధతిలో కూడా ఉంటుంది కాబట్టి మేము మట్టి వినాయకుడిని అందులో కూడా సీడ్స్ని కూడా ఇంక్లూడ్ చేసాము.
సో ఎలా అనిపిస్తుంది స్వయంగా మీ చేతులతో, జస్ట్ వీళ్ళ చేతులు చూసుకోవచ్చు, ఆ, స్వయంగా వీళ్ళ చేతులతోనే మట్టి వినాయకుడిని పూజించడం, స్వయంగా వీళ్ళ హ్యాండ్స్ తో చేసుకోవడం, అంటే మనం చేసిన వినాయకుడిని మనమే చూసుకొని పూజించుకోవడం కూడా, సో ఆ ఫీలింగ్ ఎలా అనిపిస్తుంది?
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మాకు మేమే ఫస్ట్ టైం ఇలా మట్టితో చేయడం, చాలా దైవభక్తితో చేస్తున్నాం కాబట్టి బాగా అనిపిస్తుంది.
ఓకే, నార్మల్గా మీరు దేవుణ్ణి పూజిస్తూ ఉంటారా? ఎవ్రీడే మీరు బిజీగా ఉంటారు కదా, కాలేజ్కి వెళ్ళడం అలాంటివి చేస్తూ ఉంటారు కదా, సో అలాంటప్పుడు ప్రత్యేకించి ఒక రోజు వచ్చి ఇలా మట్టి వినాయకుడిని మీరు స్వయంగా రెడీ చేయడం
చాలా హ్యాపీగా ఉంది.
ఓకే,
ఫస్ట్ టైం మాకు కూడా ఇలా చేయడం చాలా బాగుంది. మాకు ఇలా ఎక్స్పీరియన్స్ ఎప్పుడు లేదు. నెక్స్ట్ ఇయర్ నుంచి ఇలా చేయాలనుకుంటున్నాం.
ఓన్లీ మట్టి వినాయకుడినే పూజించాలని చెప్తున్నారు. చాలా మంది రంగులతో చేసి తర్వాత అంటే పర్యావరణాన్ని కలుషితం చేసే విధంగా కూడా, పొల్యూట్ చేసే విధంగా కూడా కలర్స్ వాడుతూ ఉంటారు. సో ఓన్లీ మట్టితో చేయడం ఎలా అనిపిస్తుంది?
ఓన్లీ మట్టి వాడడం వల్ల ఎ- ఎటువంటి ఆక్వాటిక్ యానిమల్స్కి, అలాగే మనతో పాటు ఉండే ఏ యానిమల్స్కి there is no harm. So మట్టి వినాయ మనం చేసుకునే మంచి వల్ల ఎదుటి వాళ్ళు ఎవరికి హాని కలగదు. That was very nice to doing all this. It was very fun.
చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే రంగులతో చేయడం వల్ల వాతావరణం, నీరు అన్ని కలుషితం అయిపోతాయి. అలాగే మట్టితో చేయడం వల్ల సారవంతం అనేది పెంచవచ్చు. మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అది ఇంతమంది ఇందులో మేము ఇలా పార్టిసిపేట్ చేయడం ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది.
ఫస్ట్ టైం ఇలా పార్టిసిపేట్ చేసినందుకు చాలా హ్యాపీగా ఉంది. అది కూడా ఇక్కడ ఇంతమంది ముందు చేయడం చాలా ఆనందంగా ఉంది.
ఓకే, సో కలెక్టర్ కలెక్టర్ ఆధ్వర్యంలో ఇదంతా జరిగింది కదా, సో చాలా మంది వచ్చారు దీనికి. సో మీ చిన్న పిల్లలు కూడా చేస్తున్నారు, వాళ్ళతో పాటు మీరు చేయడం ఎలా ఉంది?
వాళ్ళతో కలిసి చేసినందుకు ఆనందంగానే ఉంది. మళ్ళీ ఇంకా ఇలానే ఇంకా ఎక్కువ చేయాలనుకుంటున్నాను.
సో చెప్పు, నువ్వు నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు? ఆ, మీ ఇంట్లో కూడా మట్టి వినాయకుడినే పూజిస్తూ ఉంటారా?
ఆ! ఇంట్లో మట్టి వినాయకుడినే పూజిస్తాము. మనం చేసే మంచి పది మందికి ఉపయోగపడాలి అని నేను ఎప్పుడూ అనుకుంటాను. ఇలా మట్టి వినాయకుడు చేసి చిన్న పిల్లలకు కూడా చేస్తే అలా తరతరాలు జనరేషన్ మారుతున్న కొలది కూడా ఇలా మనం మంచినే చేయాలని కోరుకుంటున్నాను. మనం దేవుడిని ఎందుకు పూజిస్తాము? ఈ వర్షం, ఈ నీరు, ఈ అగ్ని వీటన్నిటిని కూడా చాలా పంచభూతాల్ని దైవంతో కొలుస్తాం మన హిందూ సాంప్రదాయం ప్రకారం. వీటన్నిటిని ధర్మంగా మనం పూజించడమే దేవుడిచ్చిన కానుక. ఇంత మంచిగా ప్రోగ్రామ్ చేసుకొని పది మందికి మనం ఇంత మంచి పని చేస్తున్నామని చెప్పడం చాలా హ్యాపీగా ఉంది.
చిన్న నుంచి పెద్ద వాళ్ళ దాకా కూడా ఈ ప్రోగ్రామ్ అనేది చాలా సక్సెస్ఫుల్ గా రన్ అయిందని చెప్పుకోవచ్చు. కేవలం ఆ, చూసుకోవచ్చు మట్టి వినాయకుడిని ఎలా రెడీ చేశారో వీళ్ళు. ఒక ఆ, పెద్ద విగ్రహమే చేశారు. చాలా చిన్న చిన్నవి కాకుండా మూషికాన్ని కూడా వాళ్ళు రెడీ చేయడం జరిగింది. అలాగే చేతిలో లడ్డు పెట్టడం జరిగింది. సో ఇంతమంది కూడా కలిపి ఈ మట్టి వినాయకుడిని రెడీ చేశారు స్వయంగా చేతులతో. ఇప్పటికిప్పుడు మార్నింగ్ నుంచి రెడీ చేశారా మీరు ఇదంతా? సో చాలా తక్కువ టైంలో కూడా దీన్ని ఫినిష్ చేశారంటే నిజంగా గ్రేట్ అని చెప్పుకోవచ్చు. సో ఆ, నిజంగా మట్టి వినాయకుడిని పూజించాలంటే నిజంగా ఇలాగే ఉండాలి అనే విధంగా కూడా దీన్ని రెడీ చేయడం జరిగింది. సో ఆ, కేవలం ఆ, రేపు వినాయక చవితి కాబట్టి ఇలాంటి ఒక ప్రోగ్రామ్ ని కండక్ట్ చేసి ఇలా సక్సెస్ఫుల్ అయ్యి రేపు వినాయక చవితికి కూడా ప్రెసెంట్ ఈ వినాయకులందరినీ కూడా గిఫ్ట్ గా ఇచ్చేసిన పరిస్థితి క- కనిపిస్తుంది. సో రేపు అందరూ కూడా కేవలం మట్టి వినాయకుడినే పూజిద్దాం, పర్యావరణాన్ని కాపాడదాం అనే నినాదంతో ఈ ప్రోగ్రామ్ అయితే సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అయిందని చెప్పుకోవచ్చు. కెమెరామెన్ లక్ష్మణ్తో Nagasri, Vijayawada, mega nine T V నుండి.